ప్రకాశం బాలోత్సవ కార్యక్రమాలు ఒంగోలు పీవీఆర్ హైస్కూల్లో శనివారం రాత్రి ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఆదివారం సుమారుగా ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులు బాలోత్సవం కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. బాలోత్సవ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. అలాగే ఆదివారం ఐదు వేల మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ముఖ్య నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బండారు లక్ష్మీనారాయణ, కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు నాయుడు మాల్యాద్రి, కల్చరల్ కోఆర్డినేటర్ దామా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
హే కృష్ణ గోదావరి తుంగభద్ర నాగావళి పినాకిని స్వర్ణముఖి నది జల చేలాంచల.
శుభకళింగ శుభ విశాఖ మచిలీ పట్నాలను అభిషేకించే బంగాళాఖాతాల ఘన ఘన.
గణిత శాస్త్ర నిపుణురాలు ఆంధ్ర శాకుంతల శతానేక శాస్త్రాలకు మేరుమర్దిన. ఆచార్యుల ఆచార్యుల ఆచార్యుడు నాగార్జున బౌద్ధ పీఠమా.
శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
ఆర్యభట్టు శాస్త్రమా భరద్వాజ సూత్రమా శ్రీహరికోట అంతరిక్ష తేజోమయ నేత్రమా. లింగకీల పర్వత శ్రీ కనక దుర్గమా.
వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
మాత కడప దర్గా మేరీ మాత కడప దర్గ సమ్మత హిత సుగుణశీల.
శాలివాహనులా శాతవాహనులా విష్ణుకుండీనులా కాకతీయులా.
పలనాడు బ్రహ్మరాయ విజయనగర కృష్ణరాయ రెడ్డి రాజ మకుట వజ్ర సేవిత. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ. వెంకటకవులు
నీలను తలకెత్తుకున్న వెంకటాచలం.
పిలంతో సందేశం గుళ్ళకు పంపిన జాషువ మాలపల్లి గాంధీజం పలికించిన ఉన్నవ పడగొట్టిన కొండారెడ్డి కర్నూలు బురుజు పలనాడు బొబ్బిలి పౌరుషాల నెమలితేగ విజయనగర రెడ్డి రాజ పొట్టేళ్ల పోట్లాట. వాచాల నాగమ్మ చెన్నమ్మల వీర ధీర చరిత అందించిన కార్యకటకమా, ఆకలి డొక్కలు నింపిన డొక్కా సీతమ్మ, విశ్వానికి అన్నమెట్టి అన్నపూర్ణ స్వర్గమా, నవధాన్యాల జ్ఞాని బ్రహ్మయ్య శిష్యరత్న సిద్ధయ్య, వారం వెంకట స్వామి బాలమురళి ఘంటసాల సుశీల జానకి బాల సుబ్రహ్మణ్యం హరికథ వీరకుమార బళ్ళారి రాఘవ ఈలపాట రఘురామయ ప్రాణం. పింగళి ప్రకాశం పొట్టి శ్రీరాములు ఉక్కు కాకాని ఫ్యూడల్ పరిపాలనకు చంద్రసింహ స్వప్నం సుందరయ్య నాగిరెడ్డి కొండవల్లి.
మూర్తి మూర్తి కింద పెట్టుకోమను.
నిల్చో, మోకాళ్ళ మీద నిల్చో.
ఏ నాన్న, అందరు ఇటు చూడండి.
C in Apex High School. Now I would like to perform the song Maguva.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast, I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say
షాల్ ఇవ్వబడింది. ఇప్పుడు ఈ పాపకి మనం అందరూ ఈ డయాస్ సమక్షంలో తిరుపతయ్య ప్రకాశం బాలోత్సవ నిర్వాహకులు వచ్చి మెమంటో మరియు షాల్ ఇవ్వాల్సిందిగా, అట్లా భాస్కర్ ఇద్దరు కలిసి పాపకు మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే కన్వీనరు సుబ్రహ్మణ్యం గారు, తిరుపతయ్య, అట్లాగే భాస్కరు ఇద్దరు అందరూ సంయుక్తంగా షాల్ని మెమంటోని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ అందరూ ఒకసారి ఇటు చూడండి. ఓకే
తర్వాత
ఓకే.
చాలా చక్కగా ఫ్యాన్సీ డ్రెస్ వేసుకొని వాళ్ళ హావభావాలు వ్యక్తం చేశారు. అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ తీయాలి కాబట్టి first second third first prize goes to Lekhitha, Vedasri primary school.
Second prize Siddhartha Kaushal. Third prize Chaitrasri.
ఉంచుతా ఉంచుతా అందరు ఉంటారు. మేడం గారు అందరూ ఒకసారి ఇటు చూడండి. దగ్గర దగ్గర. ఓకే.
రన్ చేసే ఫుడ్ లిటరసీ ఉండిద్ది. ఫుడ్ లిటరసీ క్యాంప్ మాత్రం weekly once weekend weekend program జరుగుతూ ఉండిద్ది. అవకాశం ఉన్న వాళ్ళు ఇళ్ళ దగ్గర మొక్కలు పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని.
బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి, పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. రాతి నాది గజతి భూతలములోన రాతి
తదీం తతాం తదై తిమి తదిమిత కిట జను జుగుణ గుణందరి తరుణ గుణందరి దిమిత తాకు దిమిత తిమిత కిట జ గజకుమార మహిమాలంక వనమాల పురంధర కృత కృతాధార తజ్జం.
హారధర కృష్ణ మనోహరి
బాలోత్సవానికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్వాగతము. ఈరోజు రేపు రెండు రోజులు ఈ కార్యక్రమం దాదాపు యాభై ఐదు ఈవెంట్లలో పిల్లలకి కార్యక్రమాలు ఉంటాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమై సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా యాభై ఐదు రకాల ఈవెంట్లు ప్రోగ్రాంలు పిల్లలకి పోటీలు నిర్వహిస్తున్నాము. ఇందులో అకాడమిక్, నా కల్చరల్ రెండు ఈవెంట్స్ ఉన్నాయి. పీవీఆర్ హై స్కూల్ లోపల జూనియర్ కాలేజీలో అకాడమిక్ ఈవెంట్స్ జరుగుతాయి. ఈ ఓపెన్ గ్రౌండ్స్లో కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. రేపు దగ్గర దగ్గరగా నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు రిజిస్టర్ చేసుకొని ఉన్నారు. ఉదయం ఎనిమిది నుంచి వారందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చే విజయవంతం చేయబోతున్నారు. కాబట్టి ఒంగోలు పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ విజయవంతం చేయాలని, రేపు పిల్లలందరికీ కూడా భోజన వసతులు కంటిన్యూస్గా మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్లు కూడా ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేశాము. అందరూ కూడా విద్యార్థులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
బాలోత్సవ సందర్భంగా ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఈ పూట జరపడం జరిగింది. ఈ కల్చరల్ యాక్టివిటీస్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరిగినాయి. అట్లాగే నృత్య ప్రదర్శన కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నృత్య ప్రదర్శనకు వచ్చిన హాజరైన కళాకారులందరికీ, అట్లాగే ఫ్యాన్సీ డ్రెస్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మరోసారి ప్రకాశం బాలోత్సవం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని మంచి పెద్ద ఎత్తున కూడా జరిపే ఆలోచనలు ఉన్నాయి. అందువల్ల నగరంలో ఈ బాలోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ నృత్య ప్రదర్శనలో, అట్లాగే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొన్న అందరూ కూడా మరోసారి ప్రకాశం బాలోత్సవం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రకాశం బాలోత్సవం కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి పతాకావిష్కరణలతో ప్రారంభం కాబోతుంది. దీనికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అట్లాగనే మన గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా హాజరవుతూ ఉన్నారు ముఖ్య అతిథులుగా. ఈ వీటికి సంబంధించి అకాడమిక్ కల్చరల్ విభాగాల్లో మొత్తం గ్రౌండ్ మొత్తం మీద మేము ఎనిమిది స్టేజీలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. రెండు కోలాటం స్టేజీలు, రెండు జానపద నృత్యానికి స్టేజీలు, అంటే లఘునాటికలకు సంబంధించి కూడా రెండు స్టేజీలు ఏర్పాటు చేసి ఎట్ ఏ టైం ఒకేసారి దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు ఈ క్యాంపస్లో అటు జూనియర్ కాలేజీలో కానీ లేకపోతే హై స్కూల్లో ఉన్నటువంటి రూమ్స్లో కానీ డిఫరెంట్ టైప్స్లో అకాడమిక్ కల్చరల్ విభాగాల్లో ప్రోగ్రామ్స్ అనేటటువంటి నిర్వహించి విజేతలైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చినటువంటి విద్యార్థులకు కూడా బహుమతి ప్రదానోత్సవం కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకి బహుమతి ప్రదానోత్సవ సభ కూడా జరగబోతూ ఉంది. కాబట్టి పట్టణ ప్రజానికాన్ని కోరుతుంది ఏంటంటే ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ ప్రకాశం బాలోత్సవాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.